అమ్మను పడితే తమ్ముడు పుట్టాడు. అమ్మను పడితే తమ్ముడు పుట్టాడు. పోయినా అమ్మను పడితే తమ్ముడు పుట్టాడు, అక్కను పడితే మామ పుట్టాడు, పోయినా ఏ
చెయ్యాలని వస్తుందా?
ఆడే ఇప్పుడు ఏమో చెక్ పోస్ట్ పెట్టావా?
చెక్ పోస్ట్ పెడతాడు.
ఏమ్మా ఈయన పర్వాలేదా? మీ ఇంటి ఆయన పర్వాలేదా?
అవునవును,
పట్టుకుని దాంట్లో
మా ఇద్దరు కన్నా నువ్వే మేలు అన్నా.
నేను చెప్పలేదు, నువ్వు గుమ్మంటారు. నీ అమ్మ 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 అమ్మ
ఒకటి
నువ్వు ఏలవయ్యద్దు, ఈడ అమ్మ ఉండాలని చెప్పు.
ఒకటి
ఈయన మీద మీ ఇంటి ఆయన మీద పట్టుకుని దాంట్లో
దేనికిరా? ఏదో పట్టుకున్నాడు ఏమి?
ఇప్పుడు మేము పట్టుకుంటే మాత్రం దానికి ఏదైనా మా మాట్లాడేది దండిస్తాంటే, ఇప్పుడు ఈడు పట్టుకున్నాడా?
అవునురా, నా కుమారుడు, నా కుమారుడు.
ఈయన అమ్మాయిడు అమ్మను ఎట్టు పట్టుకుంటాడు?
రెండు
ఎంత రేతులు అంట, ఎంత రేతులు అమ్మను.
రెండు రెండు
సుమారుడేమో అమ్మ
మూడు
ఏలం పాటలు పాడేవాళ్ళు ఇప్పుడు నిలిచిపోయిండారు.
మూడు.
ఇంకా ఎట్లా ఇప్పుడు ఇప్పుడు ఒళ్ళు కుదురుకునిందా? అది అప్పుడు ఒళ్ళు బాగలేకునింది. కొడుకు వచ్చి పట్టుకుంటే కొద్దుకు ఒళ్ళు బాగా కుదురుకునేసినారు. అబ్బడా
ఒరేయ్ సేవక,
ఏమి మీ అమ్మ నలిగిపోతుంటే మీ అమ్మ మీద వాస్తవది మర్యాద గుమ్మని పోవు.
ఏందో కటింగ్ ప్లేయర్ కట్టి చేసాను.
అదే నన్ను ఏం చేస్తాను, నేనేం చేస్తాను?
చేయి చుట్టేస్తే పోవాలి మళ్ళీ.
నాకేమన్నా తెలిసినాయా? కాదు, నాకేం తెలిసినాయా?
నీకేం తెలుసా? ఒరేయ్ తోపులంత తిరిగేవురా.
ఏం కోపం అనేది? మీ నాయన డ్యూటీ దిగేసినట్టు నువ్వు ఎక్కినావు డ్యూటీ. అమ్మని
మా నాయన దిగేది, నేనేం దిగేది?
నాయన ముసలాడు నేను ఇంట్లో కొనుక్కున్నా, నువ్వు రెడీ చేసేసినావు అమ్మను.
ద్రౌపది అనుకొని తొందరపాటున వరవరను తరుముకొని వచ్చి ద్రౌపది అనుకొని మా అమ్మను పట్టుకున్నాను రా.
అప్పుడు సైజు కూడా తెల్లదా?
ఒరే పట్టుకున్నా కదా తెలుస్తుందా?
పట్టుకున్నాక మళ్ళీ తెలిసింది. సరే కో
సరే
అబ్బాడు పట్టుకున్నాడు కదా నిన్న. కూర్చో కూర్చో. ఇప్పుడు మీ అమ్మను కదా నువ్వు పట్టుకునేదా?
ఇంకేం ఏమన్నా
ఏమిరా?
ఇప్పుడు ఈ ఇంతకు ముందు పట్టుకుంటున్నాడా, ఇప్పుడే పట్టుకుంటా ఉన్నాడా?
ఎప్పుడు కావాలని వస్తే అప్పుడు పట్టుకునేది.
ఈ రోజే కదా, ఈ రోజే నా స్టార్టింగా. సరే కూర్చో. రే అబ్బడా, మీ అమ్మ కోపంగా ఉండాలి, నువ్వు గమ్ముండు. అక్క
నా కొడుకు
ఇప్పుడు అబ్బోడు నిన్ను పట్టుకున్నాడు కదా, ఎవరికి చెప్ప? కూర్చో కూర్చో.
ఎన్నిసార్లు రాలేసేది కూర్చుండేది?
ఓటుకున్నంత వరకు లేపుతాను, నువ్వు గమ్ముండు.
కాళ్ళు నరాలు చేతులు నరాలు ఈక్నెస్ అయిపోయినాక
ఇప్పుడు అమ్మ మనతో మాట్లాడుతుంది కదా నీతో. రా చెప్తా, రాయని
ఏమిరా నీకు? ఏమి?
నీ కొడుకున్నా, నీ కొడుకుంటే కూడా ఎగబడుకుని వస్తావు, ఏమన్నా అనుకోడా
ఏమే ఏమనుకుంటున్నాడా?
నువ్వు గుమ్మను కూర్చో. అబ్బడా రా, అమ్మకు పూర్తి పని అయిపోయినది, ఒళ్ళు నొప్పులంతా తగ్గిపోతుంది అమ్మకు.
ఏం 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 ఈ కాలు వేస్తే తల్లి గారి పాపం.
వద్దు వద్దు, మళ్ళీ పట్టుకోవాలా. కొంచెం ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ అమ్మని రెడీ చేసుకో. నువ్వు పోనీ ఏమైనా నా వీడు రే పక్కమన్నాడు. ఉండు ఉండు,
ఏమిరా రే రే
ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు ఒళ్ళు కుదురుకునిందా? అబ్బోడు పట్టుకున్నాక సరే కూర్చోబా. నేను ఎవరికి చెప్పను, నేను ఎవరికి చెప్పను, నాకు ఎదురుగా వచ్చిన వాళ్ళకి తప్పించేరే వాళ్ళకి చెప్పను. నేను చెప్పేది ఒక మనిషికే కదా.
ఎవరికిరా?
నువ్వు పో పో.
ఏమరా నీకు
అమ్మకు పెట్టు.
ఏం పెట్టాలి?
ఏం పెట్టాలో నువ్వు పెట్టు, నాకేం తెలుసు.
దండం
అన్నం
నేను ముందు ముందుగా పెడతా తదుపరి నువ్వు
నువ్వు ముందర పెడితేనే మళ్ళీ నేను నువ్వు దోవ రెడీ చేసేసావు. ఇప్పుడు చందనాలంటే దోవ నడిచి అంత కసువు పడి మర్చిపోయి దోవ తెలుసు, అవి చెక్కేసినావు అనుకో, నేను దోవ మీద పోతాను.
ఎట్టుందా?
కాదు వేసింది.
అమ్మా!
బామతీయ పాదములకు పదివేలు నమస్కారం తల్లి.
ఆశీర్వాదం కుమారా దుశ్శాసన.
ఏయ్ ఏయ్ ఏయ్
ఆడ మప్పుగా ఉండదు, ఒక లైట్ వేసి ఉంటే
యాడ లైట్
ఆడ ఏమి కనపడదు, ఒక లైట్ వేసి ఉంటే ఏం బాగా చూసి ఉండడు.
మీ అమ్మకి రా
మేము దిక్కులేని వాళ్ళు మేమేం వేసేదబ్బా. నీకంటే కరెంట్ ఉండింది, మీ అమ్మకు చుట్టూ ఏం కరెంటా?
యాడ పెట్టేది?
ఆమె కాళ్ళకు.
సస్తారా కరెంట్ పెడతారా? పెట్టు అమ్మకు పెట్టు ఇప్పుడు.
నువ్వు నువ్వు మంచోడియా, నన్ను పిలిచి మీ అమ్మకు పెట్టమంటావు అంటే ఏం పెట్టమంటావు?
ఏందిరా దండం పెట్టరా?
ఒక్క దినమైనా పక్కన కూర్చొని బొగ్గ కుదిపావా, కాసేపు బుద్ధిగా ఉన్నావా? ఎప్పుడైనా కానీ వెన్నెల కూర్చొని ఎదురులో విన్నావా, నాకు సినిమా చూపించావా? నేను ఒక్క దినం వచ్చిన పిలిచి నన్ను కవ్వించి చేసావా, కాక పైన పెట్టావా? తాగొచ్చి వచ్చావు నా గోడ కింద నా మాట కొట్టావా, తలకు పైన పెట్టావా? నీ ముఖం మీద ఎత్తు మొదలై వీరన్న సోకైతే ఈదుల నేను ఇప్పుడు నీకు దండం పెట్టమన్నాడు కదా, ఎట్లా నీకు ఎట్ట ఇష్టం? నిలబడుకొని పెట్టేదా, కూర్చొని పెట్టేదా?
నిలబడుకునే పెట్టు.
అదే నీకు ఎట్లా ఇష్టమైతే అట్లా పెడతా. నా ఇష్టంగా నేను పెట్టేస్తే బీట్కి నీళ్ళు కాచినట్టు అయిపోలే నా బతుక. ఇప్పుడు చూడు, మీ అమ్మకు నేను పెట్టే కొద్దికి పక్క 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 నవ్వుతా ఉండాలి.
ఏయ్ నువ్వంటే సేవకుడు, నువ్వంటే ఆశ మా అమ్మకి.
ఆ కోపం అంతా పోయింది, ఇప్పుడు రెడీ అయిపోయింది చూడు అమ్మ.
అవునా?
పెట్టు.
సరే అమ్మా, ఎక్కడ ద్రౌపద?
కుమారా దుశ్శాసన, ఆరు వస్తున్నా తాగడానికి
ఎక్కడ అడగలేమ్మా? ఎక్కడ ఎక్కడ
ఎక్కడ పెట్టి ఆడా ద్రౌపది ఆడ
నాతో మాట్లాడరా? మా అమ్మని ఎందుకు వస్తావు? అమ్మా అన్నగారి ఆజ్ఞ ద్రౌపదిని తీసుకురమ్మన్నాడు.
ఇది నా యాజ్ఞ, లోనికి వెళ్ళు.
అంతేనా? సరే.
లోపలికి పోరా.
లోపలికి పోయి వచ్చేసిన మళ్ళీ పోను కాదు. ఇప్పుడు ఎట్లా పోదునా ఉంటున్నా అనే ఉంటున్నా.
ఆ.